ఏలూరు నియోజకవర్గం 5వ డివిజన్ పరిధిలోని శ్రీరామ్నగర్ కాలనీలో ఉన్న మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో ఉచిత నోటు పుస్తకాల పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి రెడ్డి అప్పలనాయుడు, తెలుగుదేశం పార్టీ ఎస్ఎల్ రాష్ట్ర కార్యదర్శి దాసరి ఆంజనేయులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ పాఠశాల ప్రారంభ సమయంలో విద్యార్థిని విద్యార్థులకు నోటు పుస్తకాలు, స్కూల్ బ్యాగులు, లంచ్ బాక్సులు పంపిణీ చేయడం ఎంతో ఆనందంగా ఉందని, భగవంతుడిచ్చిన దానిలో పేదవారికి చేతనైన సాయం అందించాలని అన్నారు. అంకిత భావంతో ఆశయంతో చేసే సేవలు ప్రతి ఒక్కరిలో స్ఫూర్తిని నింపుతాయని రెడ్డి అప్పలనాయుడు వెల్లడించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఎంతో ఉత్సాహంతో పనిచేస్తున్నారని, ఇదే ఉత్సాహాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లి అనేక రకాల సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఆకాంక్షించారు. గత ప్రభుత్వంలో ఎన్నో అవకతవకలు జరిగాయని, ఆ రాక్షసుడి పాలన ఎంతో భయంకరంగా ఉందని తేటతెల్లం అయిందని చెప్పారు. ఏ స్కూల్లో ఏ సమస్య వచ్చినా వెంటనే స్పందిస్తానని, చదువు స్కూల్ ఒక దేవాలయమని, ఇక్కడ నిండే విద్యార్థిని విద్యార్థులు భావితరాల పౌరులుగా తయారవుతారని చెప్పారు. రానున్న రోజుల్లో ఈ స్కూల్కి మరింత అభివృద్ధి జరిగేలా చూస్తామని స్కూల్ యాజమాన్యానికి ఆయన భరోసా ఇచ్చారు. కార్యక్రమంలో జనసేన క్లస్టర్ ఇన్ఛార్జ్ రెడ్డి గౌరీశంకర్, నాయకులు వేముల బాలు, లావేటి రమణ, రావాడ లక్ష్మణరావు, జనసేన రవి, బలరాం, తెలుగుదేశం పార్టీ మాజీ వార్డు మెంబర్ బాలరాజు, టీడీపీ నాయకులు మన్యం కృష్ణ, పరసా రాంబాబు, రాయవరపు బుల్లబ్బాయి, మావూరి గంగాధర్రావు, గంపా విఠల్, పరసా ప్రసాద్, వివిధ హోదాల్లో ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీల నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
ఎందుకంటే స్కూల్స్లో మన పంచాయతీలో 11 స్కూల్స్ ఉన్నాయి. మ్యాక్సిమంగా ఒక 2 మినహా నేనే నా ఆధ్వర్యంలోనే మిగతా 9 స్కూల్స్ కూడా కన్స్ట్రక్షన్స్ కానీ ప్రారంభాలు కానీ అన్నీ కూడా జరిగినాయి. మాకు విద్య పట్ల ఉన్నటువంటి మక్కువతో సమాజం బాగుండాలంటే పిల్లలందరూ కూడా మంచిగా చదువుకోవాలి, విద్యాభ్యాసం బాగా ఉండాలి, అభివృద్ధి చెందాలి అనేటువంటిది ప్రధాన లక్ష్యం. దాంట్లో భాగంగానే ఉపాధ్యాయ ఇట్లా మనం వేసుకుంటే వాళ్ళు కూడా కొంత దాతల నుంచి కొంత సమీకరించడం కానీ ఉపాధ్యాయులకి వాళ్ళకి ఒక అనుసంధానం ఉన్నప్పుడు లోకల్ సపోర్ట్ అనేది ఉంటుంది. ఆ రకమైనటువంటి వరవడితో మేము ఉండి ఆర్గనైజ్ చేసేవాళ్ళమి. కానీ తర్వాత ఏంటంటే పదవి వచ్చింది, పదవిలో మనకేం వస్తుంది అన్నటువంటి ఆలోచన ధోరణిలో ఉండటం వల్లే ఇదైంది. తర్వాత ఈ ప్రభుత్వం ఏదైతే గత ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇంకా ఉన్నటువంటి స్కూల్స్ అన్ని కొన్ని మూసివేయటం, కొన్ని అక్కడి నుంచి తీసివేయటం, లేకపోతే ఈ యొక్క అనేకమైనటువంటి అనాచిత ఆలోచనల వల్ల మొత్తం వ్యవస్థలే శిథిల వ్యవస్థ పోయి ఇందాక సుదర్శన్ గారు చెప్పినట్లుగా ఏదైతే రూపాయి వస్తువు 10 రూపాయలు అనేది అది గవర్నమెంట్లో జరిగేటువంటి అవినీతి దోపిడీ, అది ఎవరో కాంట్రాక్టర్కి వాళ్ళే బినామీల మీద ఇచ్చుకుంటారు, అవన్నీ జరుగుతూ ఉంటాయి. సరే, మనం ఇప్పటి వరకు ఏంటంటే ఇక్కడ కొంత అవకాశం మనకి మేముగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడతాం.
తెలియజేసుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే కార్పొరేటర్ ఎస్సీ అయినంత మూలంగా ఇగ్నోర్ చేయాల్సిన అవసరం లేదండి. ఎస్సీ కార్పొరేటర్ స్ట్రాంగ్గా ఉంటే ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు పోరాడి తీసుకొచ్చి వేసుకోవాల్సినటువంటి పరిస్థితి. మేము గతంలో 5వ డివిజన్లో పోటీ చేసి ఓడిపోయాం, కానీ పార్టీ గెలిచింది. కానీ బుజ్జి గారి దగ్గరికి వెళ్ళి నేను మాట్లాడితే ఇమీడియట్గా సప్లాన్ తీసుకొచ్చి 7 సిమెంట్ రోడ్లు వేయించారు నేను ఓడిపోయినప్పుడు. అది మన ప్రతినిధి మీద ఆధారపడి ఉంటుంది, ఇక్కడ ఎన్నుకోబడినటువంటి కార్పొరేటర్ మీద కూడా ఇది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు అటువంటి అపోహలను మారండి. ఏ సమస్య ఉన్నా సరే మేమందరం కూడా కూటమి తరఫున మీకు సపోర్ట్గా ఉండి మీరు ఏదైతే విన్నవించారో అటన్నింటిని కూడా త్వరితగతిన.